ఐలమ్మ స్ఫూర్తిగా ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలోని రజక సోదరులందరూ కూడా ఐక్యంగా ముందుకు కదులుతూ ఉన్నారు. వాళ్లకు అన్ని విధాలుగా మా తరఫున, మా పార్టీ తరఫున మేము అండగా ఉంటాం. మీకు
కార్యక్రమం భరత్ మా జిల్లా ప్రధాన సలహాదారు.
మీకు డిమాండ్స్ కొన్ని నా దృష్టిలో ఉన్నాయి. అవన్నింటినీ కూడా ఎన్నో రోజులుగా మేము పోరాటాలు చేస్తూ ఉన్నాం. ఆ డిమాండ్లన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. ఇంకా రేపు అసెంబ్లీ సెషన్స్ ఉన్నాయి కాబట్టి మీ రిప్రజెంటేషన్ నేను భరత్ని అడిగి తీసుకొని, ఇక్కడ మీ పెద్దలు ఉన్నారు, వాళ్ళందరితో కూడా మాకు ఇమ్మీడియట్గా మీకు ఏం అడుగుతున్నారు, మీ డిమాండ్స్ ఏంది అనేది మాకు చెప్తే అక్కడ పెద్దలందరికీ కూడా ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకొని పోతా. అలాగే మహబూబ్ నగర్ పట్టణంలో మీకు గతంలో స్థలం కేటాయించుకున్నారు, దానికి మీకు ఒక బిల్డింగ్ కావాలని చెప్పి ఎప్పటి నుంచో మీరు అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ బిల్డింగ్ ఎస్టిమేషన్స్ కూడా నాకు తెచ్చివ్వండి. రాబోయే కొన్ని రోజుల్లో వాటికి ఎస్టిమేషన్స్ని బట్టి మొదటి విడత, రెండవ విడత అని చెప్పి ఆ బిల్డింగ్ను పూర్తి చేసే కార్యక్రమం నేను చేస్తాం. మా చైర్మన్ గారు ఇన్నే ఉన్నారు, ముడా చైర్మన్ గారు కూడా ఉన్నారు కాబట్టి మీ కమ్యూనిటీ హాల్ కోసం వీలైనంత త్వరలోనే మీకు నిధులు కేటాయిస్తాం. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తా ఉంది. ముఖ్యంగా వెనుకబడిన వర్గాలు అభివృద్ధిలో ముందుకు పోలేక ఇన్ని సంవత్సరాలుగా వెనుకబాటున ఉన్న వర్గాలు, అందులో మన రజక వర్గం కూడా ఉంది. వీళ్ళకు ప్రోత్సాహం అందియాలి. ఆ పిల్లల చదువు కోసం ప్రభుత్వం సహాయం అందియాలి. వాళ్ళకు హాస్టల్స్లో మంచి సౌకర్యాలు కల్పించాలి. వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ నేర్పించాలి. ఉద్యోగాలు ఇప్పించగలగాలి. ప్రభుత్వంలోని ఉద్యోగాల ఖాళీలన్నింటినీ కూడా భర్తీ చేస్తే అన్ని వర్గాలకు కూడా ఉద్యోగాలు పోతాయి. ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిశ్రమలను తీసుకొచ్చి హైదరాబాదు, తెలంగాణలో పెట్టాలి. ఇదంతా ఒక పెద్ద కార్యక్రమంగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. విదేశాలకు కూడా పోయి అక్కడి నుంచి పరిశ్రమలను తీసుకురావాలి. కొన్ని వేల కోట్ల పెట్టుబడులను మన తెలంగాణలో పెట్టించి వేలాది ఉద్యోగాల కల్పన చేయాలి అని ఆరాటపడతా ఉన్నాం. మీ అందరి సహకారం మొన్న ఎలక్షన్స్లో మీ ఆశీస్సులు కాంగ్రెస్ పార్టీకి లభించినాయి కాబట్టి ఈరోజు మేము అధికారంలో ఉన్నాం.
మా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ప్రతి పట్టణంలో కూడా రజక సామాజిక వర్గం మంచి ఓటు బ్యాంక్ కలిగి ఉంది. ఈరోజు గ్రామాల్లో నుంచి కూడా చాలామంది పట్టణాల్లోకి వలస వస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహబూబ్ నగర్ పట్టణంలో కూడా కొన్ని వేల మంది రజక కుటుంబాలు ఇక్కడ జీవనం సాగిస్తూ ఉన్నాయి. వాళ్ళు అనేక వృత్తుల్లో రాణిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మా చేతనైనంత సహాయంతో పాటు వాళ్ళకు అవకాశాలు కల్పించడంలో మేము నిజాయితీగా కృషి చేస్తామని మీకు చెప్తూ, మళ్ళీ ఒకసారి మీకు క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా శుభాభినందనలు తెలుపుకుంటూ, వీరనారి చాకలి ఐలమ్మ పేరు మీద మహిళా విశ్వవిద్యాలయాన్ని పెట్టుకున్నాం. ఇది మా ప్రభుత్వం ఘనత. ఎప్పటికీ కూడా వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం ఎన్నో సంవత్సరాల తర్వాత కూడా నిలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా స్ఫూర్తి ప్రదాయంగా ఉండేటట్టుగా ఎంతో ఆలోచన చేసి సాయుధ పోరాటంలో ప్రజలకు స్ఫూర్తి నింపి దారి చూపిన వీరనారి ఐలమ్మ చరిత్ర కలకాలం గుర్తుండాలి తెలంగాణ ప్రజల కన్నా ఆలోచనతోటి మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ పేరు పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని పెట్టడం జరిగింది. అందుకే రజక సమాజం కోసం భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎటువంటి కార్యక్రమాలు కావాలో అని చెప్పి మీరందరూ కూడా సమాజం పెద్దలు కూడా కూర్చొని మీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన సహాయ సహకారాలు ఎట్లుండాలి, ఏ రూపంలో ఉండాలి, దానికి నా వంతు సహాయ సహకారాలు ఎట్లుండాలి అని చెప్పి మీరు కూలంకషంగా ఆలోచించి మీ నిర్ణయాలు తెలిపితే ఆ ప్రకారంగా మన అందరం కూడా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. వేరే చాలా కార్యక్రమాలు పెట్టుకున్నాం ఈరోజు కాబట్టి లేట్ అయిపోయినా ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా ఆవిష్కరణ, క్యాలెండర్ ఆవిష్కరణ కోసం వేచి చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.